ఏం తినబుద్ధి అవుతుంది బంగారు? గారప్పాలు. గారప్పాలు చేయడానికి అమ్మమ్మని అడుగుదామా? సరే అమ్మమ్మ, పోదాం. అమ్మమ్మ, అమ్మమ్మ, నాకు గారప్పాలు తినబుద్ధి అవుతుంది, ప్లీజ్.
ఏం కావాలి? గారప్పాలే కదా, చేద్దాం, చేసుకుందాం. గారప్పాలు చేసుకోవడానికి కావాల్సింది ఇగో బియ్యం పిండి పట్టించుకొచ్చుకోవాలి. వేయించి ఇగో ఇట్లా మంచిగా పొట్టు తీసుకొని వక్కలు వక్కలు చేసుకోవాలి. చేసుకొని ఇందులో పోసుకోవాలి. నువ్వులు గాలించుకొని ఇవి ఇందులో పోసుకోవాలి. కళ్యమాకు కడుక్కొని మంచిగా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి.
1, 2, 3.
ఉప్పు తగినంత వేసుకోవాలి. కారపొడి, ఇవి ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి మంచిగా మిక్సీ కట్టుకోవాలి. పట్టుకొని మంచిగా పేస్ట్ ఇందులో వేసుకోవాలి. దీంతో అప్పాలు మంచిగా రుచిగా ఉంటాయి. ధనియాలు లేకుంటే కొత్తిమీర ఆకు వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. అన్నీ వేసి ఇట్లా అన్నీ మంచిగా కలుపుకోవాలి. నీళ్ళు పోయకుండా ఇట్లా పొడిపిండి మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి ఇట్లా.
ఇట్లా మంచిగా అన్నీ కలుపుకొని ఫస్ట్ నీళ్ళు పోసి కలిపితే మంచిగా పిండికి పట్టది. ఇట్లా అన్నీ కలుపుకొని మంచిగా వాటర్ పోసుకొని ఇట్లా ఇట్లా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కొన్ని కొన్ని చూసుకుంటా చూసుకుంటా పోసుకొని కలుపుకోవాలి. మంచిగా నీళ్ళు పోసి మంచిగా కలుపుకోవాలి మెత్తగా. ఇట్లా మంచిగా విసుకోవాలి. ఇట్లా మెత్తగా మంచిగా విసుకోవాలి ముద్ద. మంచిగా కలుపుకొని ఇట్లా చిన్న చిన్న ముద్దలు ఇట్లా చేసుకోవాలి. ఇట్లా అన్ని ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి. ముద్దలు చేసుకున్న తర్వాత ఇక మంచి కవర్ కట్ చేసుకొని కడుక్కొని వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఇట్లా మంచిగా నూనె రాసుకోవాలి. ఇట్లా నూనె రాసుకొని మంచిగా ఇట్లా ముద్ద పెట్టుకొని ఇట్లా ఒత్తుకోవాలి మంచిగా. ఇట్లా అన్ని వేసుకొని మంచిగా మూకుడు పెట్టుకొని ఒకటేసారి కలుసుకోవాలి. స్టవ్ మీద మూకుడు పెట్టుకోవాలి. పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె వేడైందా లేదా అని ఇట్లా చూసుకోవాలి. చూసుకుంటే వేడొస్తుంది. వేడైన తర్వాత ఇట్లా వేసుకోవాలి మంచిగా ఒక్కొక్కటి ఇట్లా వేసుకోవాలి.
ఇట్లా మంచిగా మర్రేసుకోవాలి. ఇట్లా ఇట్లా అన్నీ మర్రేసుకోవాలి. ఇట్లా ఇట్లా మంచిగా ఎర్రగా కాలిన తర్వాత తీసుకోవాలి. మంచిగా ఇట్లా తీసుకోవాలి. ఇట్లా పెట్టుకోవాలి. ఇంకో వాయి కూడా ఇట్లా వేసుకోవాలి. బంగారు కన్నయ్య అప్పాలు చేసిన దాన్ని నాన్న తిందురా.
సూపర్.
Thank you.